నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం చెప్పబోతున్నాను. ఎందుకంటే మీరు చూశారు, పల్లా శ్రీనివాస్ వర్గం నా పైన కోవట్ అనే మాట మాట్లాడారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి, నాకు ఎదురొచ్చిన వాళ్ళకే ప్రమాదం, నేను ఎదురెళ్ళిన వాళ్ళకే ప్రమాదం. ఎందుకంటే నా వైపు ఎదురొస్తే 100 వేస్తాను. నాకు ఫీలింగ్స్ లేవు, ఎమోషన్స్ లేవు, క్యాల్కులేషన్స్ లేవు, మ్యానిపులేషన్స్ లేవు. చెప్పండి వాడికి, సెంట్రల్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను ధైర్యం దొరికే. Once I enter, history repeats again. The Palla Srinivas, your count down starts మనం చేస్తున్నా. మరి మనం చూసాం సింహాచలం ఇష్యూ. దీన్ని ప్రతిపక్ష కాని ప్రతిపక్ష పార్టీ వైసీపీ అని చెప్పుకున్న వైసీపీ దాన్ని ప్రభుత్వం పైన బురద జల్లాలని చూస్తుంది. ముఖ్యమంత్రి బాధ్యత అంటది, మంత్రులది బాధ్యత అంటది, ఏమేమో మాట్లాడతారు పెద్ద పెద్ద మాటలు. నిజంగా ఆ సంఘటన చాలా బాధాకరం, అది చర్చపడడం. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేశారు తప్ప ఎటువంటి అవాంఛనీయం జరగలేదు, ఆ ఒక ఇన్సిడెంట్ తప్ప. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చాలా బ్రహ్మాండం చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వైఫల్యం అంటారు. నేను ఒకటే అడుగుతున్నాను, ప్రభుత్వం జగన్ ఉన్నా సరే, చంద్రబాబు ఉన్నా సరే, ఎవరున్నా సరే ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ ఒక సైకో వ్యక్తికి ప్రభుత్వం మీద మాట్లాడతారంటే అతని పరిపాలన ఎంతో అర్థం చేసుకుని చేస్తున్నారు. ఈరోజు మీరు చూసినట్లయితే ఆ సింహాచలంలో డిప్యూటీ ఇంజనీర్గా ఉన్న శ్రీహర్ రాజు, ఆయన ఒక ఫిట్టర్గా జాయిన్ అయ్యాడు, క్లీనర్గా జాయిన్ అయ్యాడు. అలాంటి వాడు డిప్యూటీ ఇంజనీర్గా ఉన్నాడు. అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు ఎన్ఎంఆర్గా చేరాడు. అలాంటి వ్యక్తి ఈఈగా ఉన్నాడు. మరి ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్ర మోహన్ 1 వీక్ ముందు వచ్చి ఏం ఏర్పాటు చేసే ప్రశ్నిస్తున్నారు. మరి గతంలో ఇదే రామచంద్ర మోహన్ ఈవోగా ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ జేసీ ప్రసాద్ గారు మన సీఎంఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక సైట్ విషయంలో లెటర్ రాస్తే అప్పటికే కోర్టులో ఉంది మ్యాటర్. కానీ ఏమీ లేకుండా 200 గజాల స్థలం, దేవస్థాన స్థలం దారాదత్తం చేసి పడుతున్నారు. అంటే ఈరోజు రామచంద్ర మోహన్ ఎంత అవినీతిపరుడు అంటే 28, 29 టికెట్లు గల్ఫ్ కోర్టు దగ్గర టికెట్ బ్లాక్లో అమ్ముకున్నారు.
టికెట్లన్నీ అక్కడ అమ్ముకున్నారు. నిజంగా భక్తులకు టికెట్ అందలేదు. ఈ రోజు ఎందుకంటే ఆరోపణ చేస్తానో, ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎంత కట్టాలి, ప్లింత్ బీమ్ అంటే ఏంటో, ఎలా కట్టాలో ఏమీ తెలియని ఒక దద్దములు అధికారులు సింహాచలం. అంటే ఈ సమస్య ఒక సింహాచలందే కాదు, భారతదేశంలో అన్ని దేవాలయాలు కూడా గతంలో రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇంకా కొనసాగుతున్నారు. ఈవేళ ఈ సింహాచలం దేవస్థానం ప్రభుత్వం అంటే ఏ అధికారైనా సరే మ్యాక్సిమం 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ వరకే ఉండాలి. కానీ 20 సంవత్సరాలైనా 25 సంవత్సరాలైనా ట్రాన్స్ఫర్ లేవు. మరి ఏంటో ఇంట్రెస్ట్ అర్థం కావట్లే. ఈవేళ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాను, దీని పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్రమోహన్ గారు మనవి చేస్తాను. ఆయన తొత్తులైన ఈ శ్రీహరిరాజు, ఈ శ్రీనివాసరాజు ఆయన తొత్తులు, ముఖ్యంగా రమణమూర్తి అనే వ్యక్తి ఉన్నాడు, శారదాపీఠం మనిషి. మనం గతంలో చూసాం, శారదాపీఠం ఏదైతే సింహాచలం చైర్మన్ అశోక్ గజపతి రాజుని తప్పించి సంచితా గజపతి రాజుని ఎలా చూసాం. అంటే సింహాచలం భూములు కొట్టేయాలని చెప్పి గత ప్రభుత్వం చూసింది. కానీ నిజంగా భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి ఉదాహరణ మొన్న షార్ట్ కూడా జరిగింది. చెప్పాలని ఇబ్బంది కాదు, ఇంకా చాలా మంది ప్రాణాలు పోవాలి. కానీ అది దురదృష్టం. ఆ వాళ్ళు కన్స్ట్రక్షన్లో ఇక్కడ రామచంద్రమోహన్ తన బినామీలకి ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయించాడు, దాంట్లో కమిషన్ కొట్టారు. అంటే కేవలం భగవంతుడి డబ్బులు కూడా సింహాచలం నుంచి తరలిపోతున్నాయి. మరి దీనిపైన నేను ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయట్లేదు, కానీ ప్రభుత్వం వెంటనే మీరు అధికారులకి సర్టిఫికేట్ సర్టిఫికేట్ చూస్తున్నారు. ఏ ఒకటి సర్టిఫికేట్ లేవు, అన్ని దొంగ సర్టిఫికెట్లే. అంటే వ్యవస్థ ఎలాగైపోయిందంటే మా చేతుల్లో ఉంది కదా, అంటే ముఖ్య బాధ్యత కమిషనర్ది, మంత్రులది కాదు, కమిషనర్. ఒక రాష్ట్రానికి దేవాదాయ శాఖ కమిషనర్ ఉన్నాడు. ఏం పీకుతున్నా అడుగుతున్నాను. ఈరోజు 8 మంది ప్రాణాలు పోతే మీరు ఏదో ప్రభుత్వం డబ్బు ఇవ్వటం కాదు, మీరు ఎలాగేస్తున్నారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇది ప్రజల డబ్బు, ప్రజలు కట్టే పన్నుని రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చారు తప్ప ఇలాగ చచ్చిపోయిన వాళ్ళకి మీరు ఏమన్నా కావట్లేదు. ఎవరి వాళ్ళు చచ్చిపోయారు వాళ్ళు వసూలు చేయండి. సింహాచలంలో దేవస్థానంలో ఉన్న అధికారులు అందరూ అన్ఫిట్ టు బి అధికారులు, దొంగ జరుగుతున్నారు. సో దయచేసి ఒక్కొక్కరికి 10 లక్షలు కాదు 50 లక్షలు డిమాండ్ చేస్తారు. సింహాచలంలో ఉన్న అధికారులు, ఈవో, కమిషనర్ మొత్తం దీంట్లో పెట్టండి. అంతేకాని ప్రజలు డబ్బు వేస్తే మాత్రం తెలుగు శక్తి ఊరుకు మనం చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సైకోజం ఎలా దొరికిపోయిందంటే మామూలుగా రాడు, శవాలు కనపడితే చాలు రాబందులాగా వాలిపోతున్నాడు. ఒక గద్దె మీద శవాలు పడుతాం, అసలు నీకు బుద్ధి ఉందా అడుగుతున్నాను. ఈవేళ ఇది ప్రకృతి వైఫల్యం. ఆ రోజు ఎవరు ఊహించలేదు, గాలి వాన వస్తుంది, తుఫాను వస్తుంది, వర్షం పడుతుందని దేవస్థానం గాలి ఎవరు ఊహించలేదు, జరిగింది. అది బాధ్యత ఎవరు వహించాలండి? కమిషనర్. ఆ కట్టిన వాళ్ళు కూడా సరైన కన్స్ట్రక్షన్ చేయాలి, టెంపరీ వాళ్ళు. ఇదంతా ప్రసాద స్కీమ్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారు. మరి ఇంత చేస్తుంటే ఈ అధికారుల్ని ఎందుకు వదిలేస్తారు అడుగుతున్నారు. ముఖ్యంగా సింహాచలంలో ఉన్న అధికారులు ఎవరికి సర్టిఫికెట్ లేవు, they are not చదువుకోలేదు, దొంగ సర్టిఫికెట్ ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఉంటే భగవంతుడికి అపచారం ఏం జరుగుతుంది చెప్తున్నాను. దాన్ని ఒకటే కోరుతున్నాను, దయచేసి దీన్ని ఏదైతే సీఎం గారు ప్రకటించారో అది ఆపమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అధికారులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఈ డబ్బు వాళ్ళ ద్వారా కట్ చేసి ఇప్పించాలి. అప్పుడే ముందు ముందు మిగతా శాఖల్లో అన్ని శాఖలో ఓ భయం పుట్టుకొస్తుంది. చచ్చిపోతూ ఉంటుంటే ప్రభుత్వం ఇస్తుంటే వీళ్ళు భయం రా. వాళ్ళు నేను ఈవేళ శుక్రవారం నాడు చర్చకు రమ్మని చెప్పి పిలిపించారు, అయినా నో రెస్పాన్స్, స్టేట్మెంటే తప్ప వాళ్ళు మాట్లాడట్లేదు. దాన్ని ఒకటే కోరుతున్నాను, మిస్టర్ పల్లా శ్రీనివాసరావు, నీకు నేను ఎవరినైనా 3 సార్లు అవకాశం ఇస్తాను. సండే అయిపోయింది, నేడు అయిపోయింది, శనివారం కానీ నేనే చెప్తాను, టైం 11 o'clock Daspalla hotel లో నేను వెయిట్ చేస్తాను. రాని సమయం తను రాకపోతే నీ భాగవతం ఇంకా నెక్స్ట్ లెవెల్ పెడతాను మనం చేస్తున్నారు. ఈరోజు సౌత్లో కూడా నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడైతే సుధాకర్ మీరు ఆ రకంగా మాట్లాడారో మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం సార్, అన్న మీ వెంట నడుస్తున్నారు. నేను అన్నాను, నా వెంట కాదు, తెలుగుదేశం పార్టీకి లాయల్టీగా ఉండండి, ఈ పార్టీ మనందరిది, అంతేకాని ఎన్టీఆర్ పెట్టిన పార్టీకి చావు లేదు, మనందరూ పార్టీకి మూలస్తంభాలు. అదలా దయచేసి తప్పు చేస్తే మీ ప్రాంతంలో ఏ నాయకుడైనా I don't care, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఆధారంతో నాకు ఇస్తే ఎవరైనా సరే నేను బజారు పెడతానని చెప్పి మరొకసారి ప్రజలు మనవి చేస్తాను. ఎందుకంటే నేను కోవట్ కాదని, వైసీపీ కోవట్ కాదని చంద్రబాబు నాయుడు చెప్పే వరకు రామ్ తెలుగుదేశం పార్టీ అభిమాని, ముఖ్యంగా నా అభిమానిని చంద్రబాబు చెప్పే వరకు ఈ దండయాత్ర రాంపనం చేస్తాను. అందువల్ల నేను ఎవరికి భయపడను, నన్ను భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాను. ఒకటే చెప్తున్నాను, ఇంకా తెలుగుదేశం సిద్ధాంతం ఒకటే, తప్పు చేస్తే కాలు చేయి తీసే, అబద్ధం ఆడితే నాలుక కోసే, నో పోలీస్, క్రైమ్ రేట్ తగ్గిస్తాను, ఒక బొబ్బులుగా మారుతాను. ఈవేళ ప్రజలు పీడిస్తుంటే ఇంకా నేను చూడదలుచుకోలేదు. ఈవేళ నా రాష్ట్రాన్ని కాపాడటం కోసం గతంలోనే జగన్మోహన్ రెడ్డి పాలననే దండయాత్ర చేశాను, పులివెందుల వెళ్ళాను, కడప వెళ్ళాను. అందువల్ల ఈ రోజు నన్ను పల్లా టచ్ చేశాడు. డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీలో కోవట్లు అందరూ ఏర్పడేస్తారు, ఎవరిని ఉపేక్షించలేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని కలంకం తేకుండా తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా అధికారం ఉండేలాగా తెలుగుదేశం పోరాటం చేస్తుంది. జై హింద్.